జగద్గురువులు మన కోసం సమయం వెచ్చించి అసలు క్షణం తీరుబడి లేకుండా ఉన్నా కూడా మన యందు ఉన్నటువంటి వాత్సల్యంతో వారు వచ్చారు. మనం వెంటనే కూర్చోవాలనే శృంగేరి భారతీ తీర్థ మహాస్వామి వారికి పాదపద్మములకు సాంజలిబద్ధ ప్రణామాలు సమర్పణ చేస్తూ తత్కరకమల సంజాత జగద్గురువులు విధుశేఖర భారతీ స్వామి సాష్టాంగ నమస్కారములు తెలియజేస్తూ, ఇవాళ మనందరికీ కూడా ఎంతో విశేషమైనటువంటి రోజు. ఎంతో అదృష్టం చేసుకుంటే గాని ఇటువంటి అవకాశం మనకి లభించదు. ఏదో ఊరికే చెప్పే మాటలు కావు ఇవి. ఇవాళ ప్రాంగణము వెంకటేశ్వర స్వామి దేవాలయం, సాన్నిహిత్యము జగద్గురువుల సాన్నిధ్యము. ఇవాళ తిథి ఏకాదశి. మీరంతా మంత్రోపదేశం తీసుకోవడానికి వచ్చినటువంటి ఇన్ని విషయాలు కలిసి రావడం ఆ జగద్గురువుల ఆశీస్సుల వల్లనే మనకి సాధ్యం. వారి అనుగ్రహం మన పట్ల ఎప్పటికీ ఇలాగే ఉండాలని మీ అందరి తరఫున సభాముఖంగా వారికి విజ్ఞాపన చేస్తూ వారిని సందేశం వినిపించవలసిందిగా కోరుతున్నాను.
ఇవాళ రోజున ఇప్పుడు మూడు విషయాల్ని ఇక్కడ ఉపదేశించడం జరిగింది. మొట్టమొదటిది బాలా త్రిపుర సుందరి అమ్మవారి మహామంత్రం, అత్యంత మహిమాన్వితమైనటువంటిది. బాలా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క ఉపాసన అనేది విశేషంగా మన దేశంలో శక్తి స్వరూపిణి అయిన అమ్మవారి ఉపాసన అనాది కాలంగా అనేక రూపములలో అనేక నామములతో జరుగుతూ ఉన్నది. అందులోనూ విశేషంగా బాలా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క విశేషమైనటువంటి ఉపాసన చాలా ప్రాచీన కాలం నుంచి జరుగుతూ ఉన్నది. ఆ అమ్మవారి యొక్క విశేషమైనటువంటి అనుగ్రహంతో మనకి సకల శ్రేయస్సులు లభిస్తాయి. బాలస్వరూపిణిగా ఉన్నటువంటి ఆ జగన్మాతను ఆరాధించడం అనేది పరంపరగా వచ్చింది. అమ్మవారి యొక్క బాలా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క వర్ణనని విశేషంగా ఇందాక చెప్పినటువంటి ధ్యాన శ్లోకంలో చేశారు. అరుణకిరణజాలై అంచితాశావకాశ విధృత జపవటీకా పుస్తకాభీతి హస్త అని, ఇతర వరకరాఢ్య అని అక్కడ చెప్పారు.
అంటే అమ్మవారి యొక్క నాలుగు భుజాల్లో చతుర్భుజ స్వరూపిణిగా బాలస్వరూపిణిగా బాలా త్రిపుర సుందరి అమ్మవారు ఉంటుంది. అందులో ముందుండేటటువంటి రెండు చేతుల్లోనూ వరదం అభయం, కుడి చేతిలో అభయం ఉంటుంది, ఎడం చేతిలో వరదహస్తం ఉంటుంది. ఆ అభయహస్తంతో అమ్మవారు మనల్ని అందరినీ కూడా రక్షిస్తూ ఉంటుంది, అనుగ్రహిస్తూ ఉంటుంది. వరదహస్తంతో మనకు అన్ని అభీష్టాల్ని కూడా ప్రసాదిస్తూ ఉంటుంది. అదేవిధంగా రెండవ నాలుగు అంటే రెండు భుజాల్లో ముందుండే రెండు భుజాలు, వెనకుండే రెండు భుజాలు, ఆ రెండు భుజాల్లోనూ మళ్ళీ కుడి భుజంలో విధృత జపవటీక అని అన్నారు. అంటే ఏమిటి? జపమాల. జపమాలని అమ్మవారు ధరించుంటుంది. ఎడం వైపు ఉండేటటువంటి చేతిలో పుస్తకం అని, పుస్తకాభీతి హస్తానప్పుడు పుస్తకం, పుస్తకాన్ని అమ్మవారు ధరించి ఈ జపమాల అనేది ఏదైతే ఉందో అది తపస్సు, తపస్సుకి ప్రతీక. ఆ తపస్సుని మనకి చేయవలసిందిగా అమ్మవారు ఆదేశిస్తూ ఆ తపస్సు యొక్క ఫలాన్ని కూడా, చేసినటువంటి తపస్సు యొక్క ఫలాన్ని కూడా అమ్మవారు మనకి ప్రసాదిస్తుంది. అదేవిధంగా ఎడం చేతిలో వెనక వైపు ఏముంది అని అంటే పుస్తకం ఉన్నది. పుస్తకం అనేది జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. ఆ విద్యల్ని ప్రతిపాదించడం ద్వారా జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టి వరదం, అభయం, పుస్తకం, జపమాల ఈ నాలుగిటిని అమ్మవారు ధరించి సంపూర్ణంగా అక్షరాలు, 6 అక్షరాలు ఉన్నటువంటి ఈ మహామంత్రాన్ని ఈ సందర్భంలో ఇక్కడ ఉపదేశించడం అనేది జరిగింది. కాబట్టి విశేషంగా ఈ మంత్రాన్ని అందరూ కూడా చక్కగా ఉపాసన చేసి జపం చేసి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కావాలి. విశేషంగా మన పరంపరలో కుటుంబాల్లో అన్ని చోట్ల కూడా మగపిల్లలకి శాస్త్రం చెప్పినటువంటి వయస్సులో ఉపనయనం చేసి ఆ తర్వాత నియమంగా గాయత్రి మంత్రాన్ని అప్పుడే ఉపనయనంలోనే గాయత్రి మంత్రాన్ని ఉపదేశించి నియమంగా అందరూ కూడా ఈ sandhyavandanam, త్రికాల sandhyavandanam, గాయత్రి జపం వీటిని చెయ్యాలి అనేటటువంటి పరంపర వెనకటి నుంచి వస్తూనే ఉన్నది. అయితే ఇది మగపిల్లలకి ఇట్లా ఉపనయనం, గాయత్రి జపం ఇవన్నీ కూడా ఉన్నాయి. కానీ ఆడపిల్లలకి నియమంగా అని అట్లా ఏమీ లేదు. అంటే అలా విశేషంగా చేసేది లేదు, చేస్తూ ప్రస్తుతం పరంపరలో లేదు. కానీ ఆడపిల్లలకి, అదే విశేషంగా స్త్రీలకి శాస్త్రముల్లో ఎన్నో మంత్రాల్ని ఉపదేశించారు. వాళ్ళ కోసమని ప్రత్యేకంగా ఎన్నో మంత్రాలను ఉపదేశించారు. అది ఏదో కాలంలో, ఇదివరకటి కాలంలో ఉంటూ ఉండేది ఆ ఉపాసన అనేది, అది ఏదో కాలంలో మళ్ళీ తర్వాత అది విడిచిపోయింది. కానీ విశేషంగా మళ్ళీ అందరూ కూడా ఎలాగైతే మన ఇంట్లో ఉండేటటువంటి మగపిల్లలకి ఈ ఉపనయనం చేసి ఆ సందర్భంలో గాయత్రి మంత్రాన్ని ఉపదేశించి ఆ తర్వాత నియమంగా త్రికాల sandhyavandanam అవన్నీ కూడా చెయ్యాలి అని చెప్పి ఎలాగైతే చేస్తూ ఉన్నామో పద్ధతి, అదేవిధంగా విశేషంగా ప్రతి ఇంట్లోనూ ఆడపిల్లలకి ఈ మంత్రాన్ని, ఈ బాలా త్రిపుర సుందరి మంత్రాన్ని చిన్న వయస్సులో ఎలాగైతే ఉపనయనం ఒక కాలంలో ఉపనయనం చేస్తున్నామో అదేవిధంగా సరైనటువంటి ఆ కాలంలో ఈ మంత్రాన్ని ఉపదేశించేటటువంటి ఒక పద్ధతి అనేది విశేషంగా రావాలి. అందుకోసమే ఇవాళ రోజున అంటే ఎలాగైతే ఆ గాయత్రి మంత్రాన్ని తండ్రి ఉపదేశిస్తాడో అదేవిధంగా ఈ బాలా త్రిపుర సుందరి మంత్రాన్ని కూడా తండ్రి తమ పిల్లలకి ఈ విధంగా ఉపదేశించినప్పుడు ఆడపిల్లలకి ఇలా ఉపదేశం చేసి అదేవిధంగా వాళ్ళు శ్రద్ధగా చిన్న వయసు నుంచి చక్కగా శ్రద్ధగా దీన్ని ఆచరించేట్టుగా వాళ్ళకు ఆ ప్రేరణని కలిగించాలి. తద్వారా ఈ అనుష్ఠానం అనేది ప్రతిరోజు కూడా ప్రతి ఇంట్లోనూ జరగాలి. అదేవిధంగా దీనితో పాటు ఈ గాయత్రి, ఈ బాలా త్రిపుర సుందరి మంత్రంతో పాటు ఇవాటి రోజున గాయత్రి స్తోత్రము అనేటటువంటి ఒక విశిష్టమైన స్తోత్రం, సమస్త జగత్తు ఆ జగన్మాత యొక్క స్వరూపంగా వర్ణించబడి ఉన్నటువంటి ఆ స్తోత్రం. సమస్త ప్రపంచము, ప్రపంచంలో ఉండేటటువంటి సమస్తం అంతా కూడా ఎలాగైతే భగవద్గీతలో కృష్ణ పరమాత్మ ఒక మాట అంటాడు, యద్యద్విభూతిమత్సత్వం శ్రీమదూర్జితమేవ తత్తదేవావగచ్చత్వం మమ తేజోంశ సంభవం అని భగవంతుడు ఒక మాట అంటాడు. అంటే ఈ ప్రపంచంలో ఉండేటటువంటి ఉత్కృష్టమైనటువంటి వస్తువులన్నీ కూడా ఏవైతే ఉన్నాయో, ఈ ప్రపంచానికి ఆధారంగా ఉండేటటువంటివన్నీ కూడా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నా యొక్క విభూతులు, నా యొక్క స్వరూపాలుగా నువ్వు తెలుసుకో అని అర్జునుడికి ఉపదేశిస్తాడు. తన యొక్క విభూతి యోగంలో అన్నిటినీ చెప్పి ఆ తర్వాత ఈ విషయాన్ని ఉపదేశిస్తాడు. కాబట్టి అక్కడ ఎలాగైతే ఆ భగవంతుడు చెప్పాడో అదేవిధంగా ఇక్కడ ఈ సమస్త ప్రపంచంలో ఉన్నటువంటి సమస్తము కూడా ఆ జగన్మాత యొక్క స్వరూపము అని అనేటటువంటి ఆ విషయాన్ని మనకి తెలియజేసి అమ్మవారిని స్తుతించేటటువంటి స్తోత్రమే ఈ గాయత్రి స్తోత్రం అనేటటువంటిది. ఇది విశేషంగా అమ్మవారి యొక్క, భగవంతుడి యొక్క అనేక స్వరూపాల్లో శివుడు, విష్ణువు, గణపతి, అమ్మవారు మొదలైనటువంటి ఈ స్వరూపాలన్నీ కూడా ఒకే పరమాత్మ ధరించినటువంటి ఈ స్వరూపాలు ఏవైతే ఉన్నాయో ఈ అన్ని స్వరూపాలకి ప్రత్యేకంగా కొన్ని కొన్ని పురాణాలు అవన్నీ ఉన్నాయి. ఇటువంటి పురాణాల్లో విశేషంగా అమ్మవారి యొక్క స్వరూపాన్ని, అమ్మవారి యొక్క మాహాత్మ్యాన్ని మనకు తెలియజేసేటటువంటి కొన్ని పురాణాల్లో విశేషమైనటువంటిది దేవి భాగవత మహాపురాణం. అటువంటి దేవి భాగవత మహాపురాణంలో 12వ స్కంధంలో, మొత్తం అక్కడ 12 స్కంధాలు, దాంట్లో చివరి స్కంధమైనటువంటి 12వ స్కంధంలో అక్కడ విశేషంగా గాయత్రి ఉపాసన గురించి ఎంతో విస్తారంగా విషయాల్ని చెప్పారు. విశేషంగా గాయత్రి అమ్మవారి యొక్క సహస్రనామం అన్నింటినీ కూడా మనం అక్కడ చూడొచ్చు. కాబట్టి ఈ విధంగా అక్కడ విశేషమైనటువంటి ఉపాసనలను చెప్పారు. అటువంటి ఉపాసనల్లో ఈ స్తోత్ర పఠనం అనేది చాలా ప్రశస్తమైనటువంటిది. ఆ స్తోత్రాన్ని 29 శ్లోకాలు దీంట్లో ఉన్నాయి. ఆ స్తోత్రాన్ని అందరూ కూడా చక్కగా ప్రతిరోజు ఈ జపం చేసిన తర్వాత, జపం చేయించిన పిల్లలకు కూడా దీన్ని ఉపదేశించంటే ఈ స్తోత్రాన్ని అందరికీ కూడా పిల్లలు, ఇద్దరి పిల్లలకి కూడా ఉపదేశించు, మగపిల్లలైనా ఆడపిల్లలైనా ఇద్దరికీ ఈ స్తోత్రాన్ని ఉపదేశించవచ్చు. ఇప్పుడు వాళ్ళ మగపిల్లలకి ఎలాగో గాయత్రి మంత్రం అనేది ఉండనే ఉంది, ఆడపిల్లలకి బాలా త్రిపుర సుందరి మంత్రాన్ని వాళ్ళకు ఉపదేశించాలి. దాంతోపాటు ఇద్దరికీ కూడా ఈ స్తోత్రాన్ని ఇద్దరికీ ఉపదేశించవచ్చు. అదేవిధంగా దుర్గా సప్తశ్లోకి అని 7 శ్లోకాలు, అంటే సంపూర్ణమైనటువంటి సప్తశతి అనేది ఏదైతే ఉందో దుర్గా సప్తశతి, దాని యొక్క సారమైనటువంటి 7 శ్లోకాలు, దీన్నే దుర్గా సప్తశతి సప్తశ్లోకి అని అంటారు. కాబట్టి అటువంటి ఆ సారభూతమైనటువంటి ఆ సప్తశ్లోకిని కూడా ఇవాళ రోజున ఇక్కడ ఉపదేశం చేయడం అనేది జరిగింది. కాబట్టి ఈ అనుష్ఠానాల్ని చక్కగా అందరూ కూడా విశేషంగా చేసి ఆ భగవద్ అనుగ్రహానికి పాత్రలు కావాలి. అంటే ఇప్పుడు అందరూ కూడా ఎవరైతే ఇప్పుడు ఉపదేశం తీసుకున్నారో ఇంక నుంచి ఈ పరంపర అనేది చక్కగా ప్రారంభం అవ్వాలి. అందుకే అది ప్రారంభం కావడానికే విశేషంగా ఇవాళ రోజున మేము ఇక్కడి నుంచి ప్రారంభం చేసాం. మీకు ఉపదేశం చేయడం ద్వారా ఇది ఈ పరంపర అనేది ప్రారంభమైంది. కాబట్టి విశేషంగా ఈ పరంపర అనేది చక్కగా కొనసాగాలి. తద్వారా ఆ భగవద్ అనుగ్రహం అందరికీ కూడా విశేషంగా లభించాలి. అయితే దీన్ని ఉపదేశం చెయ్యాలి అని అంటే మొట్టమొదట జపాన్ని ఉపదేశించేటటువంటి వాళ్ళు చక్కగా ముందు జపం చెయ్యాలి. కాబట్టి విశేషంగా ఈ వాళ్ళు తీసుకున్నటువంటి ఈ మంత్రాన్ని అందరూ కూడా కనీసం 1 లక్షకి తక్కువ కాకుండా అందరూ కూడా జపం చేసిన తర్వాత పిల్లలకి దాన్ని ఉపదేశించాలి. అంటే ఎలాగో ఇప్పటి నుంచి ప్రారంభం కనీసం 1,00,000, దానిపైన ఎంతైనా కూడా చేయొచ్చు. ఇంకా అక్షర లక్ష అని ఇంకా చాలా ఉంది. దాని సంఖ్య అనేది చాలా విశేషంగా శాస్త్రంలో చెప్పబడింది. ఎంత ఎక్కువ చేస్తే అంత మంచిది, అంత ఉత్కృష్టం. కాబట్టి ఎలాగో ఇప్పటి నుంచి ప్రారంభం చేసేటప్పటికి ఉత్తరాయణం అనేది వస్తుంది. ఆ ఉత్తరాయణం అనేది వచ్చిన తర్వాత అంటే దాదాపు శివరాత్రి తర్వాత చక్కగా ఒక మంచి రోజు పిల్లలకి దీన్ని ఒకరోజు ఆ ఉపదేశ విధానాన్ని ఎలా చేయాలనే దాన్ని కూడా మళ్ళీ తర్వాత నేను దాన్ని మీకు అందిస్తాను. ఆ పద్ధతి ప్రకారం ఎలాగైతే మగ పిల్లలకి ఉపనయనం, ఉత్తరాయణం వచ్చాక ఉపనయనం అనేది చేస్తాము ఉత్తరాయణంలో, అదేవిధంగా ఈ మంత్రాన్ని కూడా ఉపదేశించి ప్రతిరోజు ఈ మంత్రజపం, అదేవిధంగా ఈ గాయత్రి స్తోత్రం, అదేవిధంగా ఈ సప్తశ్లోకి దీన్ని నిత్య అనుష్ఠానంలో విశేషంగా చేసి ఆ భగవద్ అనుగ్రహ నియమంగా ప్రతిరోజు నిత్యానుష్ఠానంలో దీన్ని చెయ్యాలి, ఆ భగవద్ అనుగ్రహానికి పాత్రులు కావాలి అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు చెప్పినటువంటి ఆ మంత్ర జపం, ఈ జపానుష్ఠానం అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. ఎందుకు అనంటే స్వయంగా భగవద్గీతలో ఇందాక చెప్పినటువంటి ఆ విభూతి యోగంలో భగవంతుడు ఎక్కడైతే తన యొక్క విభూతుల గురించి చెబుతూ ఉన్నాడో, మహిమల గురించి చెప్తూ ఉన్నప్పుడు భగవంతుడే ఒక మాట అంటాడు. ఏమిటి అనంటే యజ్ఞానాం జపయజ్ఞోస్మి అని ఒక మాట అన్నాడు. అంటే దీని అర్థం ఏమిటి? రకరకాల యజ్ఞాలు శాస్త్రంలో చెప్పబడినాయి. అటువంటి యజ్ఞములన్నిటిలోనూ ఈ జపమే ఒక యజ్ఞం లాంటిది. కాబట్టి ఈ జపాన్ని కూడా శాస్త్రంలో యజ్ఞంగా పరిగణించి భగవంతుడు ఏం చెప్పాడు అనంటే ఉన్నటువంటి యజ్ఞాలన్నిటిలోనూ నేను జపయజ్ఞ స్వరూపుణ్ణి అని భగవంతుడు చెప్పాడు. కాబట్టి ఈ జపం చేయడం అనేటటువంటిది ఏదైతే ఉందో అది చాలా ఉత్కృష్టమైనటువంటిది, అది స్వయంగా భగవత్ స్వరూపమైనటువంటిది. కాబట్టి దీన్ని అందరూ కూడా చక్కగా తెలుసుకొని ఈ జపాన్ని చాలా శ్రద్ధగా భక్తిగా విశేషంగా చెయ్యాలి. అదేవిధంగా ఇందాక చెప్పేటప్పుడు మొట్టమొదట ఆ జపం కంటే ముందు ఋషి దేవత ఛందస్సుల్ని స్మరించడం అనేది మొదటి నుంచి వచ్చినటువంటి పద్ధతి. అంటే అందులోనూ ఏం చేయాలి అంటే అక్కడ ఉండేటటువంటి నియమం ఏమిటి అని అంటే, ఋషిని స్మరించేటప్పుడు శిరస్సుని స్పృశించాలి. ఛందస్సుని స్మరించేటప్పుడు మన యొక్క ముఖం దగ్గర ఆ చేతిని పెట్టుకోవాలి, ముఖానికి సమీపంగా ఆ చేతిని ఉంచాలి. తర్వాత దేవతని స్మరించేటప్పుడు హృదయం దగ్గర హృదయాన్ని స్పృశించాలి అని శాస్త్రంలో నియమం ఉంది. ఎందుకు ఇలాగా ఆయా స్మరణ చేసేటప్పుడు ఎందుకు ఆయా స్థానాల్ని స్పృశించాలి అనేటటువంటి విషయానికి శాస్త్రంలో చెప్పినటువంటి విషయం ఏమిటంటే, మొట్టమొదట ఋషిని స్మరించాలి. ఎవరైతే ఈ మంత్రద్రష్టగా ఉండి ఈ మంత్రాన్ని మనకు ఉపదేశించారో ఆ మంత్రద్రష్టగా ఉండి ఈ మంత్రాన్ని ఉపదేశించినటువంటి వాళ్ళనే ఋషి అని ఇక్కడ అంటారు. మామూలుగా లోకంలో ఋషులు అని అంటే వేరు, కానీ ఇక్కడ స్వయంగా భగవంతుడే ఋషిగా ఉంటాడు. కొన్ని మంత్రాలకి స్వయంగా బ్రహ్మే ఋషిగా ఉంటాడు. ఇప్పుడు బాలా త్రిపుర మంత్రానికి స్వయంగా దక్షిణామూర్తే ఆయన ఋషి, ఆయన్ని ఋషిగా పరిగణించారు. అలా శాస్త్రంలో, మంత్రశాస్త్రంలో అలా పరిగణింపబడింది. కాబట్టి కొన్ని చోట్ల నారాయణ ఋషి అని ఉంటుంది, స్వయంగా శ్రీమన్నారాయణుడే ఆయనే ఋషిగా. అంటే ఏమిటి ఋషి అని అంటే, ఇక్కడ ఈ మంత్రం గురించి చెప్పేటప్పుడు ఋషి అంటే దాని అర్థం ఏమిటి అని అంటే, ఎవరైతే మొట్టమొదట ఆ మంత్రాన్ని ఉపదేశించారో, మంత్రములు అనేటటువంటి అనాది కాలం నుంచి నిత్యమైనటువంటి వాక్కులు కాబట్టి అటువంటి మంత్రాన్ని ఎవరైతే ఉపదేశించారో, ఎవరి నుంచి అయితే ఆ ఉపదేశ పరంపర అనేది ప్రారంభమైందో వారిని మనం ఋషిగా ఇక్కడ పరిగణిస్తాం. మంత్రశాస్త్రంలో అలా పరిగణించారు. కాబట్టి అక్కడికి ఏమైంది అని అంటే, ఇవాల్టి రోజున మనకి మన గురువు ఉపదేశిస్తున్నాడు అని అంటే ఆయనకి ఆయన గురువు, ఆయనకి ఆయన గురువు, ఆయనకి ఆయన గురువు, ఇలా పరంపర వెళ్తూ వెళ్తూ చివరికి మొట్టమొదట ఎవరైతే గురువో వారి దగ్గర ఆగుతుంది. అది ఎవరు అని అంటే వారినే మనం ఇక్కడ మంత్రానికి ఋషిగా పరిగణిస్తాం. అటువంటి ఋషి ఇక్కడ ఎవరు అని అంటే దక్షిణామూర్తి, స్వయంగా భగవంతుడు పరమాత్మ దక్షిణామూర్తి. అటువంటి ఆ పరమాత్మనే ఇక్కడ ఋషిగా పరిగణించారు. కాబట్టి ఇక్కడికి ఏమైంది అని అంటే, అక్కడికి మన యొక్క గురువు, గురువు యొక్క గురువు, గురువు యొక్క గురువు, అలా మొట్టమొదటి గురువు ఆయన. కాబట్టి గురువు ముందు శిష్యుడి స్థానం ఏమిటి అని అంటే గురువు యొక్క పాదాలు. గురువు యొక్క పాదాల దగ్గర శిష్యుడి శిరస్సు అనేది ఉండాలి. కాబట్టి ఆ గురువుని స్మరించేటప్పుడు ఆ గురువు యొక్క పాదం నా శిరస్సు మీద ఉన్నది అనే ఒక భావనతో మన యొక్క శిరస్సుని స్పృశించాలి అనేటటువంటి విషయాన్ని మంత్రశాస్త్రం మనకి చెప్పింది. అందుకే శిరస్సుని స్పృశించడం అనే దాని యొక్క అర్థం అది. ఆ గురువుని స్మరించేటప్పుడు, ఆ మంత్రద్రష్టని ఋషిని స్మరించేటప్పుడు, ఋషి అంటే ఆయన గురువు, అందరికీ కూడా గురువు. కాబట్టి ఆ ఋషిని స్మరించేటప్పుడు ఆ ఋషి యొక్క స్థానం మన శిరస్సు మీద, మన స్థానం ఆ ఋషి యొక్క పాదం దగ్గర అనేటటువంటి భావంతో ఆ శిరస్సును స్పృశించడం. అదేవిధంగా రెండోది ఛందస్సు. ఛందస్సు అని అంటే ఏమిటి? ఛందస్సులు అనేక రకాలుగా ఉన్నాయి. దానికి ఒక సంఖ్య ఉంటుంది. ఇన్ని అక్షరాలు ఉంటే అది ఈ ఛందస్సు, ఇన్ని అక్షరాలు ఉంటే ఈ ఛందస్సు అని.
అన్నన్ని అక్షరాల యొక్క సమూహాన్నే ఒక ఛందస్సుగా ఇక్కడ పరిగణిస్తారు. కాబట్టి ఇక్కడ ఈ ఛందస్సు అనేది ఏదైతే ఉందో ఇది అక్షరముల యొక్క సమూహం. ఆ అక్షరములని మనం మన నోటితో ఉచ్చరిస్తాం. కాబట్టి ఏం చేయాలి అని అంటే ఆ అక్షరములు ఫలానా సంఖ్యలో ఉన్నటువంటి ఫలానా ఛందస్సులో ఉన్నటువంటి ఆ మంత్రం యొక్క అక్షరములు, ఆ ఛందస్సు నా యొక్క ముఖస్థానంలో ఉంది కాబట్టి దాన్ని అలా భావిస్తూ మనం అక్కడ మన ముఖానికి సన్నిహితంగా ఇలా హస్తాన్ని పెట్టుకోవడం అనేటటువంటిది ఆ సందర్భంలో చేస్తాం. అదేవిధంగా తర్వాతది దేవత. దేవతని స్పృశించేటప్పుడు హృదయస్థానాన్ని ఇలా స్పృశించాలి. ఎందుకు అనంటే భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్పినట్టు ఈశ్వర సర్వభూతానాం హృద్దేశేర్జున తిష్టతి. కాబట్టి ఆ భగవంతుడి యొక్క స్థానం, భగవంతుడు సర్వవ్యాపిగా ఉన్నప్పటికీ విశేషంగా మనకి ఎక్కడ గోచరిస్తాడు, ఎక్కడ మనం ఆ భగవంతుడిని విశేషంగా ధ్యానించగలుగుతాము అనంటే మన యొక్క హృదయంలో. కాబట్టి ఆ భగవంతుడు అన్ని చోట్ల ఉన్నప్పటికీ హృదయస్థానంలో ఇంకా విశేషంగా అభివ్యక్తిని చెందుతాడు. కాబట్టి ఆ భగవంతుడు హృదయస్థానంలో భగవంతుడి యొక్క ఆవాస స్థానం కాబట్టి ఆ దేవతని స్మరించేటప్పుడు మనస్సుని స్పృశిస్తాం, అంటే ఆ హృదయస్థానాన్ని స్పృశిస్తాం. అక్కడ భగవంతుడు ఉన్నాడు అనేటటువంటి భావనతో హృదయస్థానాన్ని స్పృశించడం అనేది పరంపరగా వచ్చింది. కాబట్టి ఆ ఋషి దేవతా ఛందస్సుని చెప్పేటప్పుడు ఆ మూడు స్థానాల్ని స్పృశించి తర్వాత ఆ ధ్యాన శ్లోకాన్ని పఠించి, ధ్యాన శ్లోకంలో చెప్పినట్టుగా ఆ భగవత్ స్వరూపాన్ని విశేషంగా ధ్యాన శ్లోకం పఠిస్తున్నప్పుడు సంపూర్ణంగా ఆ భగవత్ స్వరూపాన్ని అక్కడ చెప్పినటువంటి ఒక్కొక్క మాట యొక్క అర్థాన్ని చక్కగా మనస్సులో స్మరిస్తూ విశేషంగా ఆ దేవతా స్వరూపాన్ని మనస్సుకి తెచ్చుకొని ఆ తర్వాత చేయాల్సినటువంటిది ఏమిటి అని అంటే పంచోపచార పూజ అని అంటారు. మామూలుగా షోడశోపచార పూజ అని ఇట్లా చతుషష్ఠోపచార పూజ, షోడశోపచార పూజ అని పూజలు రకరకాలుగా ఉన్నాయి. దాంట్లో పంచోపచార పూజ అనేది ఎందుకంటే ఇక్కడ జపం చేస్తున్నాం కాబట్టి జపం అనేది ఇక్కడ ప్రధానం కాబట్టి మళ్ళీ షోడశోపచార పూజ, చతుషష్ఠోపచార పూజలు అవన్నీ చేస్తే మళ్ళీ దానికే అయిపోతుంది కాబట్టి ఇక్కడ సంక్షిప్తంగా పంచోపచార పూజని చెప్పారు. అంటే ఆ షోడశోపచారాల్లో ముఖ్యమైనటువంటి ఉపచారాలు 5, వాటిని ఇక్కడ చెప్పారు. అందులోనూ మళ్ళీ ఆ ఉపచారాలన్నింటినీ కూడా ప్రత్యక్షంగా చేయవలసినటువంటి అవసరం లేదు. శాస్త్రంలో ఏం చెప్పారు అని అంటే మనం చూపిస్తున్నటువంటి ఆ ముద్రలు ఏవైతే ఉన్నాయో ఆ ముద్రతోనే ఆ భగవంతుణ్ణి ఆ ఉపచారంతో ఆరాధించినట్టు అవుతుంది. ఆ ముద్రని చూపిస్తేనే చాలు ఆ పరమాత్మని మనం ఆ ఉపచారంతో ఆరాధించినట్టు అవుతుంది. కాబట్టి కేవలం ఆ ముద్రల్ని చూపిస్తే చాలు అని ఇక్కడ చెప్పారు. కాబట్టి ఆ ఒక్కొక్క ముద్రతోనూ మనం చేస్తున్నటువంటి ఆ ఉపచారాన్ని మన మనస్సులో విశేషంగా భావిస్తూ ఈ 5 ముద్రల్ని చూపించి ఆ తర్వాత విశేషంగా జపానుష్ఠానాన్ని అందరూ కూడా చాలా శ్రద్ధగా చక్కగా సంకల్పం చేసుకొని చక్కగా జపానుష్ఠానం చెయ్యాలి. తద్వారా ఆ భగవద్ అనుగ్రహానికి అందరూ కూడా పాత్రులు కావాలి. అదేవిధంగా ఇక్కడ నేను అది తర్వాత మీకు అందిస్తాను.
మొత్తం జపం అంతా అయిన తర్వాత మళ్ళీ దానికి ఒక పద్ధతి ఉంది. ఆ జపం అంతా అయిపోయిన తర్వాత చివరికి ఒక శ్లోకం కూడా చెప్పేది ఉంది, గుహ్యాది గుహ్యోప్త్రిత్వం గృహాణాస్మత్కృతం జపం అని. అది మామూలుగా గాయత్రి జపంలో sandhyavandanamలో చెప్పే పద్ధతి లేదు, కానీ ఇతర మంత్రాలన్నిటికీ కూడా మిగతా sandhyavandanamలో అది లేకపోవచ్చు, కానీ ఈ ఇతర మంత్రాలు ఇలా ఉపదేశం తీసుకొని చేసేటటువంటి మంత్రాలన్నిటికీ కూడా చివరికి గుహ్యాది గుహ్యగోప్త్రిత్వం గృహాణాస్మత్కృతం జపం అని చెప్పి చెప్పేటటువంటి ఒక శ్లోకం ఉంది. ఆ శ్లోకాన్ని చెప్పి నీళ్ళు వదిలిపెట్టి చివరికి మళ్ళీ నీళ్ళు వదిలిపెడితే అక్కడికి ఆ జపం పూర్తయినట్టు అని దాని యొక్క పద్ధతి. కాబట్టి ఆ పద్ధతి ప్రకారం కూడా చక్కగా జపం చేసి ఆ తర్వాత ఉపదేశం ఇత్యాదులన్నింటినీ కూడా తర్వాత ముందుకు నిర్వహించాలి అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో అందరికీ కూడా తెలియజేస్తూ మీ అందరికీ కూడా నారాయణ స్మరణపూర్వకంగా ఆశీర్వాదాన్ని తెలియజేస్తూ ఉన్నాం. విశేషంగా ఈ KC Das trust ద్వారా, ఈ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో ధార్మికమైనటువంటి కార్యక్రమాలను చేస్తూ ఉండడం, జపానుష్ఠానాలన్నింటినీ కూడా విశేషంగా జపాది అనుష్ఠానాలని విశేషంగా చేస్తూ ఉండడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎంతోమంది ఈ విధంగా ఒక సముదాయంగా ఉండి, సమూహంగా ఉండి విశేషంగా ఈ అనుష్ఠానాదులన్నింటినీ కూడా చేస్తూ ఉండడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ సందర్భంలో మీ అందరికీ కూడా నారాయణ స్మరణపూర్వకంగా ఆశీర్వాదాల్ని తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా మా ప్రీతిపాత్రులైనటువంటి శ్రీరామచంద్రమూర్తి గారికి ఆయనకు కూడా మా యొక్క ఆశీర్వాదాల్ని తెలియజేస్తూ ఉన్నాం. ఇదే విధంగా ఇంకా ఇంకా భవిష్యత్తులోనూ విశేషంగా ఈ అనుష్ఠానాదులు ఇవన్నీ కూడా ఇంకా చక్కగా జరుగుగాక, తద్వారా ఆ భగవంతుడి యొక్క విశేషమైనటువంటి శక్తి అందరికీ కూడా భగవద్ అనుగ్రహంతో విశేషమైనటువంటి శక్తి, విశేషమైనటువంటి శ్రేయస్సు అందరికీ కూడా చక్కగా లభించుగాక. అదేవిధంగా ఈ పరంపర అనేది ఏదైతే ఉందో దీని యొక్క శక్తి ఇంకా ఇంకా చక్కగా అభివృద్ధిని చెంది ఇంకా ఇంకా ఇది విశేషంగా అందరికీ శ్రేయస్సు లభించుగాక అని ఈ సందర్భంలో ఆశీర్వాదాల్ని అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. అంటే ఇప్పుడు తీసుకున్నటువంటి జపం ఏదైతే ఉందో ఇది మొత్తం యావజ్జీవం చేయవలసినటువంటి జపం. ఏదో ఉపదేశం చేసేసాం అక్కడికి అయిపోయింది అని ఎవరు అనుకోకూడదు. వాటి నుంచి జపం చేసేసి ఏదో కొంత చేసేసాం, తర్వాత ఉపదేశం చేసేసాం, అక్కడికి చేయడం కోసం తీసుకున్నాం, అక్కడికి అయిపోయింది అని అనడానికి లేదు. ఎందుకంటే ఏ మంత్రాన్నైనా కూడా ఒకసారి ఉపదేశం తీసుకున్నప్పుడు దాన్ని యావజ్జీవం అనుష్ఠించాలి అని శాస్త్రంలో చెప్పినటువంటి నియమం. కాబట్టి విశేషంగా దీన్ని సదాకాలం అనుష్ఠించాలి అనేటటువంటి విషయాన్ని కూడా చెబుతూ మరొక మారు అందరికీ కూడా ఆశీర్వాదాలని తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ మీరు చేయబోయేటటువంటి అనుష్ఠానాలు ఇవన్నీ కూడా చక్కగా జరుగాక, నిర్విఘ్నంగా సంపన్నవుగా కానీ ఈ సందర్భంలో ఆశీర్వాదాల్ని మరొక మారు తెలియజేస్తూ ఉన్నాం. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.
అందరికీ ఇవ్వటానికి ఇక్కడ అవకాశం లేనందువల్ల ఈ మంత్రాక్షతల్ని ఇక్కడ సమయావకాశం లేనందువల్ల ఇక్కడ ఆశీర్వదించి ఉంచారు. గురువుగారు ఇక్కడి నుంచి నిర్గమించిన తర్వాత ప్రతి ఒక్కరికి ఈ అక్షతలు అలాగే ఈ ఫలాల్ని ఇవ్వటం జరుగుతుంది.
శారదే పాహి మాం, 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 శారదే పాహి మాం.
ನಾನು ಹೇಳ್ತೀನಿ.